ఈ వీడియోలో మీకైతే ఆ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు రహస్యంగా కూర్చొని కాలజ్ఞానాన్ని రాసిన గృహనైతే చూపించబోతున్నాను. ఇది బనగానపల్లి రవ్వలకొండ దగ్గరున్న ఈ గృహ రాగి చెట్టు కింద అయితే ఉందన్నమాట. ఈ గృహలో ఒక మనిషి పట్టేంత దారి మాత్రమే ఉంది. ఇలా మెట్లు దిగుకుంటూ లోపలికైతే వెళ్ళాలి. చాలా చీకటిగా భయంగా అయితే ఉంది. నా లైఫ్లో ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అయితే చేస్తున్నాను. ఈ ప్లేస్లోకి రావడమే చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇంకోటి ఏంటంటే బ్రహ్మం గారు ఈ చీకటి గృహలో వజ్రాల వెలుతుర్లో కాలజ్ఞానాన్ని రాశారంట. అచ్చమాంబ గారు మొదటిగా స్వామివారిని కాలజ్ఞానాన్ని రాస్తుంటే ఇక్కడే చూశారంట. స్వామి ఈ బావిలోనే నీళ్లు తాగేవారంట. ఈ గృహ నుంచి యాగంటి, మహానంది, శ్రీశైలానికి అలానే పద్నాలుగు పుణ్యక్షేత్రాలకి దారి ఉండేది. మీరందరూ కూడా వచ్చి ఈ ప్లేస్ ని విజిట్ అవ్వండి. Thank you.